హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీకి మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ హండ్రెడ్ ఫీట్కి కేవలం యాభై మీటర్ల దూరంలో నూట నలభై నాలుగు గజాల G plus one independent house సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మెయిన్ రోడ్ అనమాట. సో ఈ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ మీకు ఈ లోపల రోడ్డు ఫేసింగ్లో మనకి హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై మూడు వెడల్పు, మనకి నలభై నాలుగున్నర లోతైతే వస్తుందండి. నూట నలభై నాలుగు గజాల హౌస్. ఇంతకుముందు చూపించిన మెయిన్ రోడ్ అది. సో ఇది ఇంటి ముందు రోడ్ అండి. Twenty four feet road, cement road అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా దీని ల్యాండ్ కాస్ట్ కానీ బిల్డింగ్ వాల్యుయేషన్ కానీ మనకి తక్కువలో తక్కువ రెండు కోట్ల రూపాయల పైన ఉంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సిటీకి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే రమణాపేట సెకండ్ లైన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. నాయుడుపేట, భరత్పేట వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే రింగ్ రోడ్డు పక్కన ఉండే హౌస్ అండి. రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. నూట నలభై నాలుగు గజాల జీ ప్లస్ వన్ హౌస్. కింద గ్రౌండ్ ఫ్లోర్లో స్లాబు, ఫస్ట్ ఫ్లోర్లో రేకుల షెడ్ అయితే వచ్చిందండి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది ఇంటికి. ఇల్లు అయితే చాలా బాగుందండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అందుబాటులో లేదు. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, ఆక్షన్ ఎప్పుడు జరుగుతుంది, ఎలా పార్టిసిపేట్ చేయాలని మిగతా వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీ వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో అవి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా కానివ్వండి, కమర్షియల్, సెమీ కమర్షియల్, హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, rental properties, independent houses, apartment flats. So ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని, ఆ నెంబర్ని తెలియజేయండి.